అందరికీ నమస్కారం. రేపే సోమవారం అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఒక చిన్న పరిహారం చేయాలి. ఈ విధంగా పరిహారం చేస్తే మీ కొడుకులపై ఉన్నటువంటి దిష్టి దోషాలు కానీ, ప్రతికూల ఫలితాలు కానీ ఇలా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ కొడుకులపై ఎటువంటి చెడు దృష్టి కూడా ఉండదు. మరి ఈ పరిహారం ఏ విధంగా చేయాలి, ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం యొక్క విశిష్టత ఏంటి అనే విషయాలని కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఎప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక చంద్రగ్రహణం హోలీ రోజున అంటే మార్చి ఇరవై ఐదవ తేదీన ఏర్పడబోతోంది. మన హైందవ సంప్రదాయంలో వాస్తు జ్యోతిష్య విధానాలలో చంద్రగ్రహణానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది అనే విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా గ్రహణం సమయంలో చేయవలసినటువంటి కార్యక్రమాలను, చేయకూడనటువంటి పనులను కూడా ముందే నిర్దేశించడం జరిగింది. మరి ఈ చంద్రగ్రహణం రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ముఖ్యంగా చంద్రగ్రహణం గురించి పురాణాలు సైతం ఏం చెబుతున్నాయి, సూతక కాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేటటువంటి ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు సంభవించబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం మార్చి నెలలో, రెండవది సెప్టెంబర్ నెలలో ఏర్పడుతుంది. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున అంటే మార్చి ఇరవై ఐదవ తేదీన ఏర్పడుతుంది. చంద్రగ్రహణం సూతక కాలం తొమ్మిది గంటల ముందు నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈ సూతక కాలం ప్రారంభమైన సమయంలో దేవాలయాలను మూసివేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది హోలీ రోజునే మార్చి ఇరవై ఐదవ తేదీన తొలి చంద్రగ్రహణం అనేది ఏర్పడనుంది. ఇది దాదాపు నాలుగు గంటల సమయం పాటు ఉంటుంది. పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు కొనసాగుతుంది. దాని యొక్క గరిష్టం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు సంభవిస్తుంది. గ్రహణం సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉండనున్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియగా పరిగణించవచ్చు. ఖగోళ శాస్త్రం లెక్కల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో కనిపించేటటువంటి ప్రదేశంలో సూతక ప్రభావం అనేది ఉంటుంది. హోలీ మార్చి ఇరవై ఐదున తొలి చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ముఖ్యంగా ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఇంకా దక్షిణాఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రంతో పాటు ఇతర ప్రదేశాల్లో కనిపిస్తుంది. ఇది మన దేశంలో కనిపించని కారణంగా భారతదేశానికి చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి సూతకం చెల్లదు. ఇక చంద్రగ్రహణం సూతక కాలం అనేది తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. సూతక కాలం ప్రారంభమైనప్పుడు దేవాలయాలను మూసివేస్తారు. సూతక కాలంలో భోజనం చేయడం గాని, వంట చేయడం గాని, నిద్రపోవడం గాని, పూజలు చేయడం గాని, శుభకార్యాలు వంటివి నిషేధించబడ్డాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఈ సమయంలో ప్రత్యేకమైన శ్రద్ధను వహించాలని పండితులు సూచిస్తున్నారు. ఇక తొలి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం ఏర్పడుతుంది. ఈ రోజున పౌర్ణమి సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణం మొదటి స్పర్శ ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు పెనుబ్రామ్తో మొదలై పెనుబ్రామ్ నుంచి చివరి స్పర్శ మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటుంది. పాక్షిక గ్రహణం మొత్తం వ్యవధి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలుగా పరిగణించబడింది. అయితే చంద్రగ్రహణం సమయంలో ఏం చెయ్యాలో ఇప్పుడు చూద్దాం. జాతక చక్రంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యేకంగా పండితుల సూచనల మేరకు కొన్ని మంత్రాలను పఠించాల్సి ఉంటుంది. ఇక గ్రహణం ముందు, గ్రహణం తర్వాత తప్పనిసరిగా స్నానం చేయాలి. గ్రహణం సమయంలో ధ్యానం, యోగా లాంటివి చేయడం వలన గ్రహణం వల్ల ఏర్పడే ప్రతికూల ఫలితాలను అరికట్టవచ్చని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సైతం చెప్తున్నారు. మరి గ్రహణం సమయంలో ఏం చేయకూడదు అనంటే, గ్రహణం సమయంలో ఏమీ కూడా తినకూడదు, నిరాహారంగా ఉండాలి. ఆ సమయంలో పొయ్యి వెలిగించడం గాని, వంట చేయడం గాని నిషేధం. గ్రహణం సమయంలో ఏ దేవత లేదా దేవతా విగ్రహాన్ని తాకకూడదు. గ్రహణం సమయంలో ఏ ఆలయాన్ని కూడా సందర్శించకూడదు. ముఖ్యంగా గ్రహణం సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. ఇంట్లో కత్తులు, సూదులు, కత్తులు వంటి మొదలైన పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. ఇక జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణం అనేది ఒక ఖగోళ సంఘటన. ఇది సైన్స్ పరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో ముఖ్యమైనది. కాబట్టి ఈ సమయంలో మనం చేసేటటువంటి ప్రతి ఒక్క పరిహారం వెనుక ఎంతో విశేషమైన ఇక ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనం అనేది దక్కుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో చేసేటటువంటి ప్రతి ఒక్క పరిహారానికి ఎంతో విశేషమైన ప్రయోజనం ఉంటుంది. అందువల్ల ఈ గ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే అది తప్పక నెరవేరుతుంది. మరి కొడుకులు ఉన్నవారు సాయంత్రం వేళ గాని ఉదయం వేళ గాని కాకుండా కేవలం సాయంత్రం అంటే ఆరు గంటల తర్వాత మాత్రమే ఈ యొక్క పరిహారం చేస్తే విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయి.
ఒక పళ్ళాన్ని తీసుకోండి, స్టీల్ పళ్ళెం కానివ్వండి, లేకపోతే మాక్సిమం స్టీల్ పళ్ళెం తీసుకుంటేనే మీకు ఈ పరిహారానికి ఖచ్చితంగా సరిపోతుంది. ఈ పరిహారం చేయడానికి స్టీల్ పళ్ళెం తీసుకున్న తర్వాత అందులో నిండుగా కొంచెం నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత అందులో ఒక కొంచెం కుంకుమ అనేది కలపండి. ఈ విధంగా కుంకుమ కలపడం వల్ల ఈ నీళ్లు ఎర్ర నీళ్ళు అవుతాయి. ఈ ఎర్ర నీళ్లు అయిన తర్వాత గల్లుప్పుని తీసుకొని ఈ ఎర్ర నీళ్ళకి మధ్యలో పెట్టండి. ఒక కుప్పలాగా అలాగ పెట్టండి. దీన్ని కొంచెం సరిసమానంగా నిలబడేలాగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని నాలుగు పలకలుగా ఒక పువ్వులాగా కట్ చేసుకొని ఆ ఉప్పు ఏదైతే ఉందో దాని మీద ఈ నిమ్మకాయని అలా నిలబడేలాగా ఉంచండి. ఇప్పుడు దీని మీద కర్పూరం బిళ్ళలు కానీ లేదా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఇప్పుడు వెలిగించుకోండి. హారతిలాగా, అంటే ఒక దిష్టిని తీసేటటువంటి ఒక పదార్థంలాగా వెలిగించుకోండి. తర్వాత మీ పిల్లల్ని పెరడు వైపు ముందుగానే కూర్చోబెట్టి ఈ విధంగా కర్పూరం వెలిగించిన తర్వాత వారి చుట్టూ కూడా దిష్టిలాగా తీయండి. మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో ఈ విధంగా దిష్టి తీసి, ఈ దిష్టి తీసినటువంటి కర్పూరం ఇంకా నిమ్మకాయ, ఉప్పు ఇవన్నీ కూడా, ఎర్రనీళ్ళు ఇవన్నీ కూడా దూరంగా పడవేయడానికే ప్రయత్నించండి. ఎవరు తొక్కే ప్రదేశంలో కానీ లేకపోతే ఇళ్ల ముందు కానీ అస్సలు వేయకూడదు. ఏదైనా ఒక నిర్మానుష్య ప్రాంతం దగ్గర కానీ లేదా పారే నీటిలో కానీ వేయడం వల్ల మంచిది. ఇవన్నీ కూడా కుదరకపోతే రాత్రి వేళలో మీరు ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి మీరు ఏదైతే నీళ్లు వాడుకుంటూ ఉంటారో ఆ ప్రదేశంలో ఈ యొక్క దిష్టి అయినటువంటి నీళ్ళని పూర్తిగా వేసేసి పూర్తిగా నీళ్లను మళ్ళీ వేరే నీళ్లను కూడా కొట్టేయాలి. ఈ విధంగా పూర్తిగా వాష్ చేసేసిన తర్వాత మీరు ఇంట్లోకి రావాలి. అది కూడా కాళ్ళు చేతులు కడుక్కొని. ఈ విధంగా చేయడం వల్ల మీ పిల్లలపై ఉన్నటువంటి దోష పరిహారాలన్నీ కూడా తొలగిపోతాయి. దోషం పోతుంది, పాపాలు పోతాయి, ఏదైనా అనుకోని ప్రతికూల ఫలితాలు పోతాయి, నరదృష్టి పోతుంది. మీ పిల్లలపై అనుకోకుండా ఎవరైనా కూడా చూసిన నకారాత్మక దృష్టి ఉంటుంది కదండి, అలాంటిది కూడా పోతుంది. మీ పిల్లలు చక్కగా సంతోషంగా ఉంటారు. ఈ పరిహారం మర్చిపోకుండా ఈ చంద్రగ్రహణం రోజున చేయండి, మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.